అట్టహాసంగా అక్షర సంక్రాంతి సంబరాలు, ఆనందోత్సాహాలతో ముగ్గుల పోటీల్లో పాల్గొన్న 300 మంది మహిళలు. కన్నుల పండుగగా కోలాటం, నృత్యాలు, హుషారుగా పతంగులు ఎగురవేసిన చిన్నారులు, అలరించిన మిమిక్రీ కళాకారుడు అయినాల శ్రీనివాస్ అనుకరణ. విజేతలకు బహుమతుల ప్రదానం. జనసంద్రమైన సూర్యాపేట సద్దుల చెరువు మినీ ట్యాంక్ బండ్ తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను ప్రతిబింబించేలా సంబరాలు. ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన Akshara foundation founder and chairman Yasa Ram Kumar Reddy. Suryapet Saddula Cheruvu mini tank bund వద్ద అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో అట్టహాసంగా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సంబరాల్లో మహిళలు, చిన్నారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దీంతో బతుకమ్మ ఘాట్ జనసంద్రమైంది. ఈ సందర్భంగా ముగ్గుల పోటీలు, కోలాటం, పతంగులు ఎగురవేసే పోటీలు నిర్వహించారు. ఈ సంబరాలకు ముఖ్య అతిథిగా SKR constructions chairman Sankineni Hemalatha హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో సరికొత్తగా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం సంతోషకరమని అన్నారు. తెలుగు ప్రజల ఆచార సాంప్రదాయాలకు అనుగుణంగా సరికొత్త రీతిలో సంక్రాంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్న అక్షర ఫౌండేషన్ సేవలు అభినందనీయమని ప్రశంసించారు. తెలుగువారి సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్య, వైద్యం, వైజ్ఞానిక, సాంస్కృతిక, సామాజిక, కళారంగాల్లో విశేష సేవలు అందిస్తున్నట్లు Akshara foundation founder and chairman Yasa Ram Kumar Reddy తెలిపారు. సంక్రాంతి సంబరాలను విజయవంతం చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ముగ్గుల పోటీలు, కోలాటం, పతంగులు ఎగురవేసే పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ముగ్గుల పోటీల్లో ప్రథమ బహుమతి పి స్వాతి, ద్వితీయ బహుమతి జె మమత, తృతీయ బహుమతి ఎం పార్వతమ్మ, కన్సోలేషన్ బహుమతి ఎస్ మౌనిక గెలుచుకున్నారు. అదేవిధంగా ముగ్గుల పోటీల్లో పాల్గొన్న 300 మందికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. కోలాటం పోటీల్లో సూర్యాపేటకు చెందిన నర్మదా అండ్ టీం ప్రథమ బహుమతి, పాతర్లపహాడ్కు చెందిన హిమబిందు అండ్ టీం ద్వితీయ బహుమతి గెలుచుకున్నారు. అనంతరం అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముద్రించిన 2024 సంవత్సరపు క్యాలెండర్లను విడుదల చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రముఖ మిమిక్రీ ఆర్టిస్ట్ అయినాల శ్రీనివాస్ తనదైన శైలిలో అనుకరించిన ప్రముఖుల సంభాషణలు అందరినీ అలరించాయి.
ఈ కార్యక్రమంలో Akshara foundation founder and chairman, NGOs association రాష్ట్ర అధ్యక్షుడు యాసర్ రామ్ కుమార్ రెడ్డి, కౌన్సిలర్ పలస మహాలక్ష్మి, ఫౌండేషన్ అధ్యక్ష కార్యదర్శులు ఉప్పు నాగయ్య, సొల్లేటి ఉపేంద్రాచారి, గౌరవ అధ్యక్షుడు బత్తుల దామోదర్ రెడ్డి, యాస శృతి, ఉప్పు సంధ్య, రుద్రంగి కాళిదాసు, నరాల తిరుమల రెడ్డి, కందాల వెంకటరెడ్డి, మడూరి హనుమాచారి, దండా శంకర్రెడ్డి, పాపయ్య, బత్తుల ఉపేందర్, కాసర్ల సైదులు, లకుపతి, వీర్లపాటి వెంకన్న, నజీర్ భాష, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.